బందర్ రోడ్డు కంకిపాడు దగ్గరలో ఉన్నటువంటి లేఅవుట్ వెంచరు మీకు ఈరోజు నేను చూపిస్తున్నానండి. చాలా తక్కువ కాస్ట్లో ఉంది. ఇక్కడ గజం వచ్చి 9,000 రూపాయలకే సేల్ అయితే చేస్తున్నారండి. మీరు హౌస్ కూడా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ వెంచర్లో ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇది బందర్ రోడ్డు కంకిపాడు నియర్గా ఉన్నటువంటి లొకేషను. ఇది వెంచర్ అండి, కనిపిస్తున్నది వెంచరు. వెంచర్ నుంచి జస్ట్ ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లో తూర్పు బైపాస్ అయితే వెళ్తుంది, ఔటర్ రింగ్ రోడ్డు. అది కూడా ప్లాన్ వచ్చింది. ఈ మనం ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డుని ఆనుకొని ఈ వెంచర్ నుంచి పావు కిలోమీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు అయితే వెళ్తుందండి. చుట్టూ హౌసెస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ వెంచర్ చుట్టూ కూడా ఇల్లు అయితే కట్టుకొని ఉంటున్నారు. ఈ వెంచర్లో కూడా ఇల్లు ఉన్నాయండి, అందులో కూడా ఉంటున్నారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూ కంటే తక్కువ కాస్ట్కి ఇక్కడ సేల్ చేస్తున్నారు. గవర్నమెంట్ వాల్యూ వచ్చి 11,000 ఉందండి. వీళ్ళు 9,000 రూపాయలకే ఈ ల్యాండ్ సేల్ చేస్తున్నారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసెస్ అండి. ఇందులో పైన ఉంటున్నారు వీళ్ళు. ఒకసారి నేను బిల్డింగ్ పైనుండి మీకు లొకేషన్ ఎలా ఉందనేది చూపిస్తాను. విజయవాడ బందర్ రోడ్డు పరిధిలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చండి. వెంచర్లో అయితే ఆల్రెడీ ఫేజ్ 1, ఫేజ్ 2 కంప్లీట్ అయిపోయాయి. ఫేజ్ 3 అయితే ఉన్నాయి. ఈ వెంచర్లో ఇల్లు కట్టుకొని ఫ్యామిలీస్ ఉంటున్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. ఈ వెంచర్లో జస్ట్ ఒక 30 అడుగుల్లోనే బోరు పడుతుందండి. మంచి వాటర్ అయితే వస్తుంది. బోరు వాటర్ కూడా స్వీట్గా ఉంటాయి. పూర్తిగా ఊరి మధ్యలో ఉన్నటువంటి వెంచరు ఈ ప్రొద్దుటూరు అనే ఊరండి. కంకిపాడు దగ్గర ప్రొద్దుటూరు ఊరు మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్ అయితే కనుక మీకు సెంటు 7.5 లక్షలు చెప్తున్నారండి. గజం వచ్చి 14,000 అయితే అవుతుంది. ఇక్కడ మాత్రం కేవలం గజం 9,000 రూపాయలకే సేల్ చేస్తున్నారు. తొందరలో నిర్మించబోయే ఈస్ట్ బైపాస్కి కేవలం ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ అయితే ఉంటుంది. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. విజయవాడ సరౌండింగ్స్లో మంచి రిచెస్ట్ విలేజ్ ప్రొద్దుటూరు అండి. ఆ లొకేషన్లో ఈ వెంచర్ అయితే ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టారు. మొత్తం కూడా 40 లక్షల రూపాయలు పెట్టి ఈ వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారండి.
వెంచర్లో వచ్చి ప్లాట్లు కూడా డివైడ్ చేశారు. ఏ ప్లాట్కి ఆ ప్లాటు సరిహద్దులు రాళ్ళు అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. రోడ్స్ అన్ని కూడా ఫామ్ చేశారండి. కరెంట్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ మీకు కరెంట్ లైన్ అయితే ఉంది, మీకు చూపిస్తాను నేను. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. గజం కేవలం 9,000 రూపాయలకే ఈ వెంచర్ అయితే అందుబాటులో ఉంది. 100 గజాలు వచ్చి 9 లక్షలు అయితే అవుతుందండి. ఇది మీరు చూస్తున్నారు కరెంట్ పోల్స్ అయితే. ఈ వెంచర్లో గవర్నమెంట్ రేటు కంటే కూడా తక్కువ రేటుకే ల్యాండ్ అయితే దొరుకుతుందండి. 11,000 రూపాయలు గవర్నమెంట్ వాల్యూ ఉంది, కానీ వీళ్ళు గజం కేవలం 9,000 రూపాయలకే సేల్ అయితే చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, పిల్లర్స్ మీద ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళ నేమ్ అయితే రాసి సరిహద్దు రాళ్ళన్నీ అయితే వేశారు స్టోన్స్. ఇది వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లు అండి. ఈ ప్లాట్లు మాత్రం సేల్కి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే ఫోన్ చేసి ఈ వెంచర్ డీటెయిల్స్ కనుక్కోండి. కంకిపాడుకి నియర్గా ఉన్నటువంటి వెంచర్ అండి. మీరు ఇప్పటికిప్పుడు హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా సరే బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళేటప్పుడు లోన్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.